బేసికల్గా ఈరోజు నాకు చాలా కోపం వచ్చింది లడ్డు గాని మీద. ఎందుకంటే వాడు 11-12 వరకు పడుకుంటుండు ఆఫీస్లో. వానికి నేను ఎన్నిసార్లు చెప్పినా వాడు "ఆ, ఓ, ఆ" అని మాట్లాడతాడు. నా ముందు యాక్టింగ్ ఇట్లా తింటాడు కదా, హలో సరేనా, హలో తీసా, హలో బాగా వీడ అన్ని యాక్టింగ్ తింటాడు. అన్ని యాక్టింగ్లో నాకు కూడా తెలుసు. సో ఈరోజు నేను లడ్డు గారిని ధమ్కిద్దాం అనుకుంటున్నాను.
కొడదామన్నా.
ఏ మనం కొట్టి వేస్టా, మన ఆఫీస్లో ఉన్న అమ్మాయితో కొట్టిద్దాం. గాయస్, ఈరోజు లడ్డు గారు కథం కేల్కతం దుగన్ బాన్ ఏం చేస్తున్నా నాకే తెలియదు. భవికి మెసేజ్ పెడతా.
ఏది?
ఏమని పెడతా అంటే, Bhavi నాకు మూడ్ స్వింగ్స్ వస్తున్నాయి.
నీకా?
నాకు కాదురా, లడ్డు గాని ఫోన్ నుంచి. నాకు కాదురా, లడ్డు గాని ఫోన్ నుంచి OYOకి పోదామా? ఒకసారి భవిన్ నేను అంత చూడ, Bhavi నార్మల్ చూడండి.
అన్నా నవ్వద్దునా, నవ్వద్దు.
యా
నువ్వైతే ఏడుస్తుందమే.
ఎందుకు ముఖం బాగాలేదని ఎవరైనా అన్నారా?
ఎందుకు ఏమైంది ఏమైంది?
ఒకసారి లడ్డుగాడు ఏమేమి మెసేజెస్ పెట్టిండు చూడు.
లోపల.
నేను పెట్టలేదక్క, నేను పెడితే పెట్టినా అని చెప్పనా? నాకేం అవసరము? నేను పెట్టలేదే, నేను పెట్టలేదే, నేను పెట్టలేదు, నేను పెట్టలేదే, నేను పెట్టలేదే, నేను పెట్టలేదు. ముఖానికి నేను మొట్టబి దేకా నీకు.
So guys, welcome back guys. So బేసికల్గా ఈరోజు నాకు చాలా కోపం వచ్చింది లడ్డు గాని మీద. ఎందుకంటే వాడు 11-12 వరకు పడుకుంటుండు ఆఫీస్లో. వానికి నేను ఎన్నిసార్లు చెప్పినా వాడు "ఆ, ఓ, ఆ" అని మాట్లాడతాడు. నా ముందు యాక్టింగ్ ఇట్లా తింటాడు కదా, హలో సరేనా, హలో తీసా, హలో బాగా వీడ అన్ని యాక్టింగ్ తింటాడు. అన్ని యాక్టింగ్లో నాకు కూడా తెలుసు. సో ఈరోజు నేను లడ్డు గారిని ధమ్కిద్దాం అనుకుంటున్నాను.
కొడదామన్నా.
ఏ మనం కొట్టి వేస్టా, మన ఆఫీస్లో ఉన్న అమ్మాయితో కొట్టిద్దాం.
ఇదేదో మస్తుందేగా.
నేను చెప్పేది మంచి ట్రిక్ చెప్తా. లడ్డు గారిని ఫోన్ చెప్పి చెప్తా. ఏమని అడుగుతావు అంటే, నా ఫోన్
ఏ గుమ్ములో తాగి పడుకుని ఉంటాడు పక్కకు ఉంటాడు.
ఏదో అరే ఫోన్ పాస్వర్డ్ అది అన్ని పాస్వర్డ్ ఓపెన్ చేసుకుంది. ఓకే గాయస్, ఈరోజు లడ్డు గారు కథం కేల్కతం దుగన్ బాన్ ఏం చేస్తున్నా నాకే తెలియదు. అది దేకింగ్ తీసుకో, లేకపోతే 10-11 వరకు పడుకొని తమాషాలు చేసుకుంటూ లెగుస్తలేరు. ఈరోజు ఎవరో ఆఫీస్లో ఎవరు ఉన్నారు తెలుసా? Bhavi, అమ్ము, చిన్ను ముగ్గురు ఉన్నారు. ముగ్గురు కొడతారు. ఎట్లా కొడతారు చూడు. నేను కూడా ఏం చెప్పా కొట్టు గిట్ట అని. రా తే జల్దీ.
ఇది లాక్ వచ్చి
సో ఇది తప్పో ఉప్పో నాకు తెలియదు బాయ్, నాకు అనిపించింది నేను చెప్తున్నా, కానీ కెమెరా ముందులే చెప్తున్నా, లంగ పని అయితే చెప్తలేదు. Bhavi ఏమని ఉంటుంది నెంబరు? ఇదే
మా బేబీ ఇన్స్టాల్ చేసుకుంది.
బేబీయా? మీకు ఎంతమంది బేబీ? సరే చాటింగ్ చూద్దాం. మావు ఏం లేవు అన్నీ వాయిస్ కాలే ఉన్నాయి రీలే. సరే లైట్ తీసుకో.
ఏ టైంలో వచ్చింది చూడండి అది.
ఇప్పుడు నేను భవికి మెసేజ్ పెడతా.
ఏది
ఏమని పెడతా అంటే, Bhavi నాకు మూడ్ స్వింగ్స్ వస్తున్నాయి.
నీకా?
నాకు కాదురా లడ్డు గాని ఫోన్ నుంచి, నాకు కాదురా లడ్డు గాని ఫోన్ నుంచి, ఇది నాకు ఇస్తుంది ఇష్ట కౌంటర్, నాకు కాదు నాన్న, లడ్డు గాని ఫోన్ నుంచి పెడుతున్నా కదా.
యా, గలీజ్ గలీజ్గా పెట్టాను.
గలీజ్ గలీజ్ బాగా అయిపోవాలి. నాకు మూడ్ స్వింగ్స్ వస్తున్నాయి, నాకు నైట్ లీక్ అయిపోతుంది, గలీజ్ గలీజ్ పెట్టేసా. ఇదో తప్పు కానీ పెడుతున్నా. లడ్డు గాని ఫోన్ నుంచి పెడితే Bhavi నాకు ఇక్కడ రెండు దొంగలు దొరికిపోతారు. Bhavi నార్మల్ తీసుకుంది అనుకో, Bhavi కూడా ఏదో లంగ పని చేస్తుంది. Bhavi ఏడుస్తూ సీరియస్ అయింది అనుకో, Bhavi మంచిది. ఇక్కడ నాకు ఇద్దరు ఒక్క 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 అది ఏమంటారు అది పెడతారు చూసినట్ల, ఒక బాణానికి రెండు పెట్టెలు అంతే కదా, క్యారెక్టర్ తెలిసిపోతాయి ఈరోజు. సో ఇప్పుడు నేను పెట్టేస్తున్నా భవికి. పాస్వర్డ్ ఓపెన్ చేయరా. Bhavi ఎక్కడున్నావు? OYOకి పోదామా? రా పోదాం. వస్తావా? ఫాస్ట్గా చెప్పు. రా, బయట ఉన్నా నేను. గాయస్ సక్సెస్ఫుల్ సెండ్. అవు మీకు సైడ్లో ఎత్తా చూడు చాటింగ్ అంతా, ఓకేనా? క్లారిటీయా వేసేసిన. ఇప్పుడు నేను ఈడుండా, వాళ్ళని కూడా బయటికి పంపించేసిన. ఎందుకు అంటే ఈడ నాకు తెలిసి వీళ్ళు ఇక్కడిక్కడ ఏదో మ్యాపింగ్ చేసుకుంటారు. సో నేను ఏమని చెప్పిన అంటే, ఒక చిన్న పని ఉంది ఆడికి వెళ్ళండి, ఒక రీల్ ఉంది మైండ్లో, ఆ రీల్ చేసేద్దాం, గర్ల్స్ అందరు కనబడాలని చెప్పి అలా పంపించిన. ఆడికి వెళ్ళగానే సీనియర్ ఎట్లుంటుందో. Let's go guys. Guys ఇప్పుడైతే వెళ్తున్నాం. నాకు తెలిసి పాడుకల మెసేజ్ బాంబ్ బ్లాస్ట్ అయి ఉంటుంది. అయితే ఆల్రెడీ లడ్డూకి అది చిన్న ఫోన్ చేసిందంట, ఏడున్నావు జల్ది రా అని. వాడు మెసేజ్ చూసాడని చెప్పేసి నేను అర్చీలో పెట్టేసా. పైన అర్చీ ఉంటుంది కదా, వాడు తెలియకుండా పెట్టేసిన. వాడు అర్చీలో చూస్తే ప్లాన్ ఫెయిల్. వాడు చూడకుండా వచ్చాడంటే బక్రానే. Bhavi ఎట్లా రియాక్ట్ అవుతుందో ఇప్పుడు చూస్తా, ఏమో చెప్పలేం. Bhavi కూడా కంఫర్ట్ ఉండొచ్చో లేదా.
చిన్న అక్క కూడా ఉన్నారు కదన్న, ఆమెను చూసి యాక్టింగ్ చేసి ఆమె కావాలని చెప్పి
సో ఒకవేళ నిజంగా రా, ఒకవేళ ఇప్పుడు Bhavi ఫోన్ కదా, Bhavi ఫోన్ ఓపెన్ చేస్తే చూడు ఎవడున్నారు చూడు, తేజగాడు ఏం చేస్తాడు రా, తేజగాడు కూడా ఉన్నాడు రా.
రీల్ తీయడానికి వచ్చిన.
ఓకే ఓకే, ఇదిగో గైస్ ఉన్నారు ఈడ. సో వెళ్దాము, వెళ్ళి మాట్లాడదాం ఏమవుతుందో. Let's go.
భవ్యక్క ముఖం చూసినావు నువ్వు?
నేను చూడలేరా బాబు, నేను డ్రైవింగ్ చేయాలా మొహం చూడాలా. సో వెళ్దాం guys. So let's go, let's go.
గాయ్స్ చూడండి మా వాళ్ళు ఎంత ఎగ్జైట్మెంట్. ఒక్కసారి భవీన్ నేను అంత చూడ, భవీన్ నార్మల్ చూడండి.
అన్నా నవ్వద్దు నవ్వద్దు.
యా హే గుండె మీద గాయ పెట్టి గాయనట్టి కొట్టావే చిలక, నా బొడ్డులాన గుండె లేని పిలక.
నువ్వైతే మంచి మంచి ఎంజాయ్ చేయు. ఆ పిల్ల ఏడుస్తూ ఉంటది, నువ్వేమో రీల్స్ అని చెప్పి తీసుకొచ్చినావు, ఆ పిల్ల మాట పంచాయతీ పెట్టినావు, ఏడుస్తుందమే.
ఎందుకు ముఖం బాగాలేదని ఎవరైనా అన్నారా?
ఎందుకు ఏమైంది? ఏమైంది
ఒకసారి లడ్డుగాడు ఏమేమి మెసేజెస్ పెట్టిండు చూడు.
మాట్లాడాలి, లడ్డు వచ్చినప్పుడు మాట్లాడతాం. ఒక నిమిషం మాట్లాడాలి.
లడ్డు అర్థం ఏం మాట్లాడాలి?
అంటే ఏమైంది? లడ్డు వాడిని గొడవ బావనే
అసలు నువ్వు బావవే నా పిల్లకి?
కాదు ఒక క్వశ్చన్ ఒకటి అడగాలనుకుంటున్నా, ఇంతమంది పిల్లలు దాన్ని గెలుస్తుంటే నువ్వు ఒక్క మాట ఎందుకు దాన్ని
ఏమైనా పట్టించుకుంటున్నావా అసలు?
సార్ లడ్డుగాడు ఏడున్నాడు?
ఏమనలేకపోతున్నావు? నాకేం తెలుసు ఆవుల పూకోడు ఏడున్నాడు.
రమ్మంటున్నా, వస్తున్నాడు. వచ్చినప్పుడు చెప్తా ఏంటి అని.
ఒకసారి కాదు, ఒకసారి మెసేజెస్ చూడు.
ఏ మెసేజ్?
ఓయోకి వెళ్దామా, ఓయోకి వస్తావా?
ఓడు
ఎవరు
మొడ్డగాడు లడ్డుగాడు ఇంకెవడు?
ఏ నీకు నవ్వు వస్తుంది ఏందన్నా?
హే
చేతులు ఉండొద్దన్నా.
ఆయన ఎందుకు అట్లా పెడతారు? మీరు అబద్ధం చెప్తున్నారు.
ఒక నిమిషం, ఇప్పుడు వీడిని ఏడ మెసేజ్ పెట్టిరంటే మరి నువ్వెంత చులకనిచ్చినావు వానికి?
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
నేను కూడా అదే అనుకున్నాను.
అదే చులకన చూద్దామని రమ్మన్నా.
నువ్వెంత ఎంత ఫ్రీగా ఉన్నావు, ఎంత టచింగ్లు ఇచ్చినావు అంతే కదా.
కాదు ఏడంటే ఫస్ట్ ఫోన్ చేసినావా?
ఇప్పుడు OYO వాడికి నమ్మి ఎంత భయం ఉంటుంది ఏమో మరి, వాడికి ఎంత భయం ఉంటుంది.
కాల్ చేసిన వస్తున్నాడు అంటున్నా.
వాడు OYO అన్నాడు అంటే మరి ఈమెమో ఇప్పుడు ఈమె ఇప్పుడు చూద్దాం సరే, ఇంత పెద్ద మెసేజ్ ఇంత మెసేజ్ పెట్టింది ఈమె ఎట్లుంటుందో చూద్దాం అలా.
కొంచెం నువ్వు కూడా చెప్పాలి కదన్నా లడ్డన్న.
లేదు మనకేమన్నా అక్క ఎందుకు ఇట్లా చేస్తూ, నేను అసలు నన్ను చులకన, నేను అదే అడిగినా చులకన ఎందుకు ఇచ్చినావని.
వచ్చినాడు. చూడు,
అరే
ఆడపిల్లల చెప్పు.
ఇప్పుడు ఏం మాట్లాడతావు అంతని? ఆగు ఆగు, ఈడే ఉండు ఈడే ఉండు ఈడే ఉండు ఆగు ఈడే ఉండు వాడు రాని. ఇప్పుడు ఏం మాట్లాడతావు అంతని?
ఏ ఉంటావు ఆయన చెప్తుంటాడా?
అవునే ఏం మాట్లాడతావు?
ఆడ మనుషులు అరే ఎవరెవరు ఉన్నారు ఇటు?
వచ్చినప్పుడు చెప్తా అంటున్నా.
అదే ఏమని చెప్తావు?
ఎవరంటే ఏంది అట్లా మాట్లాడతారా?
ఏ ఆగు ఇట్లా ఇట్లా అందరు ఉన్నారు బాబు, ఇట్లా మనం ఇట్లా మనం ఇట్లా ఇట్లా బావి మాట్లాడుతుంటా అటు సైడ్ ఆడ అందరు ఉన్నారు, ఇట్రా ఇట్రా
ఎందుకు మాట్లాడాలి?
అందరు ఉంటే ఏంటి దాని లైఫ్
ఇట్రా.
అందరు ఉంటే ఏంటి?
ఖరాబ్ అవుతుంది అక్కడ దాన్ని.
ఏ హే ఇట్రా నీ అమ్మ ఎవరెవరు ఉన్నారు ఇట్రా.
ఏ బాబీ నువ్వేంది అట్లా వెళ్తున్నావు?
అరే వాళ్ళు పూర్తి అమ్మని తింటారు రా, ఎందుకలా షో చేస్తారు? ఇప్పుడు ఏమైనా ఏం మెసేజ్ పెట్టారు?
ఏం పెట్టింది చెప్పాలా? ఓయోకి వెళ్దామా, వస్తావా, నువ్వు ఓకే అంటే రెడీ అన్నట్టు టైప్ ఆఫ్ పెడుతున్నాడు.
ఇక్కడ మాట్లాడంటారు, ఇప్పుడు అందరు ఉన్నారు ఆడ.
అందరు ఉంటే ఏందా జో,
అందరు ఉన్నారు.
వద్దు
నీ మరదలు నీకు ఇంత కూడా రెస్పాన్సిబుల్ లేదు, ఏం లేదు.
అయినా
మళ్ళీ అంటావు ఇట్లా ఇట్లా మాటలు
ఏ ఆయన
ఏ
మాట్లాడుతావు.
అంటారు ఫైర్ గర్ల్స్ కదా.
ఆవు, వాడు ఇప్పుడు ఇదేం మాట్లాడుతావు చూస్తాడా? ఇప్పుడు అందరి ముందర బజార్లో లాక్కుంటారా మీ బతుకులంతా?
మా బజార్లో ఎందుకైతే వాడి బజార్లో తీస్తాము.
ఓ వస్తున్నా
వాడు చేసింది మమ్మల్ని అంటున్నావా నువ్వు? ఎక్కడ
వస్తున్నా మాట్లాడు.
నువ్వు నేను కూడా చూస్తా కదా మీ మరదలకి ఎంతగానో మేము ఇస్తున్నాం.
నేనేం చెయ్యా, ఫస్ట్ ఈమె ఏం మాట్లాడతా తర్వాత నేను మాట్లాడతా.
ఎందుకు చేయవు?
అరే బాత్ కర్రీ మాట్లాడు మాట్లాడు.
ఫ్రెండే కదా, నీ ఫ్రెండే కదా.
మేమే మాట్లాడతాం, నువ్వేం మాట్లాడకు, సరేనా?
సరే రా.
రారా ఇటు.
నువ్వు నవ్వకనా, నువ్వు ఏమో ఫ్రెండ్
ఇట్రా ఇట్రా
పట్టుకోవేక.
ఏం చేసినా?
ఏమనుకుంటున్నావు అసలు నువ్వు గురించి?
అసలు నువ్వేమనుకుంటున్నావు?
ఏంటి నవ్వుతున్నావేంటి?
చెయ్యి చెరిగిపోతుంది.
అసలు కాదు, అక్క చెల్లెలు ఎవరు లేరా నీకు? అక్క చెల్లెలు ఎవరు లేరా?
నేనేం చేసినా?
ఏం చేసిండు?
కాలర్ పడుతున్నావు ఏంది?
OYOకి వస్తావా? రమ్మంటావా?
నేను ఎప్పుడు పెట్టిన దానికి?
ఏంటి ఏమన్నా కొడతా?
నీ ముఖానికి నేను ఓకి పిలుస్తానా?
చేసిందంతా చేసి మళ్ళీ ఏంటి అంటున్నావా?
కాదు
కాకుందే నీ అమ్మా.
నాకు అర్థం కాదు.
వాడికి ప్రూఫ్ చూపియే, వాడి ప్రూఫ్ చూపియు.
మెసేజ్ చూపించింది బాయ్.
నా ఫోన్, నా ఫోన్.
అట్లా చేస్తారా లడ్డు? ఒక్క విలాలు ఉన్నప్పుడు ఎట్లుండాలిరా మనం అసలు?
ఏ ఆగే, మాట్లాడతా వీడితోటి.
నువ్వు కూడా ఏంటి?
ఏంటి
నేను ఎట్లా పెడతా దానికి మెసేజ్?
అది చూడరా, నీ నెంబర్ పైన వచ్చింది.
ఏ చూపిస్తుందన్న అదే
ఇది నీదే నెంబర్గా?
నాకేం అవసరం అక్క దీనికి మెసేజ్?
నువ్వు ఏమనుకుంటున్నావు?
నేను మెసేజ్ పెట్టాను అక్క.
కాదు, నీకు సుమ్మి ఉంది కదరా, సుమ్మి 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 పెట్టుకుని
నేను మెసేజ్ పెట్టలేదు అక్క. నేను పెట్టలేదు అక్క. నేను పెడితే పెట్టినా అని చెప్పనా? నాకేం అవసరము?
ఎలా వస్తుంది? నీకు పెట్టకుండా ఎలా వస్తుంది?
నిజంగా నీకు ఇట్లా కాదు, నువ్వు ఇట్లా కొట్టాలి తెలుసా నేను.
అక్క నిన్ను పిచ్చి కొడుతున్నారు మీరు. నేను పెట్టలేదు అంటున్నా. నీకు కొట్టాలంటే నిమిషం పట్టదు.
నువ్వే చేసి మళ్ళీ అంటున్నావేంటి?
నేను పెట్టలేదు అక్క, పెట్టలేదు అక్క, నేను పెట్టలేదు అక్క,
ఆమె నీకు సుమ్మి సరిపోదా? సుమ్మి సరిపోదా?
ఎక్స్ప్రెస్ చేస్తున్నావా నువ్వు? నాకు అర్థం కాదు.
పెట్టలేదే. అమ్మ మీద ఒట్టే నేను పెట్టలేదే.
నీ
ఏమోనా?
నాకేం అవసరము?
నంబర్ నుంచి మళ్ళీ అంటున్నావా సిగ్గు లేకుండా?
ఏంద్రా?
నువ్వు వాడితో మాట్లాడేది మళ్ళీ టీం మాకు ఇచ్చేసి మేము చూసుకుంటాం కదా.
అవునే అవును,
నేను పెట్టలేదన్నా. ఏందన్నా ఇది? నేను పెట్టలేదక్క.
ఇంకొకసారి వాడి జోలికి వచ్చినావు అనుకో, చెప్తున్నాను కదా,
అక్క చెల్లెలు ఎవరు లేరా నీకు?
నేను పెట్టలేదే, నేను పెట్టలేదే, నేను పెట్టలేదు, నేను పెట్టలే నీకు.
లేరా నీకు?
నాకేం అవసరం నీకు పెట్టడానికి?
నీ నంబర్ నుంచి ఎలా వస్తుంది మరి?
చూపి అక్క మెసేజ్ చూపి. నీ నంబర్ ఎలా నాది?
బా తమ్ముడు, నేను పెట్టలేదు తమ్ముడు.
నువ్వెందుకు అవ్వాలి?
దానికి అట్లా చేయాలనుకుంటే ఎప్పుడో చేయనా? అమ్మాయికి ఓయి పిలుస్తానా? ఇప్పుడు ఎందుకు పిలుస్తా?
నీ నంబర్ నుంచి
నేను పెట్టలేదమ్మా అక్క, నిజంగా ప్రామిస్ గా నేను పెట్టలేదు, ప్రామిస్ గా నేను పెట్టలేదు.
అబ్బా, నట సామ్రాట్, నట సామ్రాట్.
ఏ నిజం చెప్తున్నా, నేను పెట్టలేదు అసలు అక్క. ప్రామిస్ చెప్తున్నా, నేనైతే పెట్టలేదు
బాయ్, నీ
పెట్టకుండా ఎలా వస్తుంది
అమ్మాయికి.
ఫోన్ నువ్వు కాకపోతే ఇంకెవరు వాడతారు బాయ్?
ఇది?
నాకు తెలియదు అక్క, నేను ఏదో పిలిచిందని వస్తున్నా.
ఎలా వస్తుంది?
అడగన్నా, అట్లా ఎట్లా పెడతారు చెప్పు.
ఇంకా కూల్ గా మాట్లాడు, ఇంకా చెయ్.
ఆ తమాషాలు ఏంది? ఆ మెసేజ్ ఏంద్రా? రారా.
నేనేం చేయలేదన్న అసలు,
ఏ అజ్జు
పూక అవురా
పెట్టలేదు నేను. పెడితే నీ మర్దలు అట్లా చేస్తానా?
నువ్వు వదులు మమ్మల్ని, మాకు వదులు.
ఆ మెసేజ్ ఏ కొట్టా నేను కొట్టా.
నీ మర్దలు
ఇప్పుడు నువ్వు ఆమెకి అంత పెద్ద మెసేజ్ పెట్టినావు అంటే ఆమె నీకు ఎందుకు?
నవ్వుతున్నావేంట్రా సిగ్గు లేకుండా?
మరి రవ్వకుండా మరి నీకు అంత పెద్ద మెసేజ్ పెట్టిందంటే నువ్వేందో మళ్ళా.
చిన్న చిలక నువ్వు మళ్ళా. నేను పెట్టలేదన్నా.
నాకెందుకు చెప్తున్నావు?
ఆమె ముఖాన్ని నేను ఎట్లా పెడతానా? మీ మర్దలు అన్నా రెస్పెక్ట్ ఇస్తాను.
నువ్వు పెట్టకుండా ఎలా వస్తుంది? నువ్వు పెట్టకుండా ఎలా వస్తుంది అది?
అన్నా అది ఎవరి నంబర్ అన్నా మళ్ళా? నీదే నంబర్ కదా.
నాకు అర్థం కాదు. ఇది నీదే నంబర్గా
నాదే తమ్ముడు, నేను పెట్టలే.
మీరేం చేస్తున్నారు మీరు వాళ్ళని?
నేను పెట్టలేను. పడుకొని ఇప్పుడు లేచి వస్తున్నా.
ఏ
నాకెందుకు అమ్మాయితో అక్క పెడితే?
పిచ్చి పూకుళ్ళక మాట్లాడకు. ఆ రోజు ఏమన్నా గుర్తుందా?
ఆడపిల్లల మీద పెడతారా ఎవడైనా ఒక దగ్గర ఉన్నప్పుడు?
ఆ రోజు ఏమన్నా గుర్తుందా? మీ ఇద్దరు దొరికినప్పుడు ఇంకొకసారి దాని జోలికి వెళ్ళాను అన్నావు కదా, మళ్ళీ ఎందుకు?
నీకు నీ ఇంట్లో అక్క చెల్లెలు ఎవరు లేరా?
ఎందుకు ఎందుకు?
అక్క చెల్లెలు ఎవరు లేరా?
నువ్వు నా సొంత తమ్ముడు లెక్క ట్రీట్ చేస్తున్నాను కాబట్టి
అక్క చెల్లెలు ఎవరు లేరా?
అరే ఎందుకురా ఇట్లా కొట్టించుకోవడం ఎందుకురా?
ఇవన్నీ బజార్కి ఈడుస్తుంది, అర్థమవుతుందా?
ఆ మిషన్లు ఎందుకు పెట్టాలి?
ఆగండి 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 ఒక నిమిషం.
పిల్లలు అందరు
పెడితే పెట్టినా అని చెప్తా, లేకుంటే లేదని చెప్తా. నాకేమోషన్ దీనికి?
మరి ఎవరు పెట్టిర్రు?
నాకు తెలీదక్క, అదే నాకు అవసరం లేదు ఈ అమ్మాయితో.
మరి ఎవరు పెట్టిర్రు?
పెట్టినా అంటే పెట్టినా అని చెప్పేస్తా. నాకు అవసరం కూడా లేదు. నేను పెట్టలేదు, నేను పెట్టలే.
ఏ ఆయనతో మాట్లాడుతున్నారు మీరు
నీ నంబర్ నుంచి ఎలా మెసేజ్ వస్తుంది?
అదే చెప్తున్నా, రోడ్డు మీద నువ్వు ఏదో చేస్తున్నావు, నేను పెట్టలేదు.
ఎర్రి పుక్లక కనిపిస్తున్నామా ఏంటి?
నీతో నాకు అవసరం కూడా. నీ ముఖానికి నేను వడ్డబి దేకా నీకు.
ఏయ్ నువ్వు ఎర్రి పుక్క.
కూడా చేసేదంతా చేసి మళ్ళీ మళ్ళీ నన్ను అంటున్నావేంటి?
నేను చెప్తున్నాను కదా, చెప్తున్నా
నాకు అర్థం కాదు.
గుండెలు ఊడిపోతున్నాయి అక్క, గుండెలు ఊడిపోతున్నాయి.
నార్మల్గా తీసుకుంటుంది. అయితే ఏంటి, ఆమె లైఫ్ ఖరాబ్ అవుతుంది.
నేను పెట్టలేదని
గుండి
అరే
చెప్పిన,
మొట్ట ఏమంది గుండికి
నీకు తెలియకుండా నీ
పెట్టలేదు నేను.
నీ ఫోన్ ఇరా, నీ ఫోన్, నీ ఫోన్, నీ ఫోన్ ఉడి, నీ ఫోన్ ఉడి,
నంబర్ నుంచి ఎలా వస్తుంది మెసేజ్?
ఇయ్యి.
మీ ఫోన్ పాస్వర్డ్ ఓపెన్ చేయండి, నేను మాట్లాడతావు. మీ ఫోన్లో చాటింగ్లు మీ అన్నీ చూస్తా, ఓపెన్ చేయి.
ఓ ఫింగర్ ప్రింట్ ఒకటి చూస్తున్నాను.
నేను మాట్లాడితే మీరు మాట్లాడుకోండి. ఎవరు తప్పు ఉందో నేను ఇప్పుడు మొట్ట తాగుతాను. నువ్వు ఎవరు పెట్టినా నువ్వే పెట్టినావు మెసేజ్.
తమ్ముడు దీని కిందక్క గుర్తుపెట్టుకుని అందరు బదలాం చేస్తున్నారు.
నీకు తెలియకుండా నీ నంబర్ నుంచి ఎలా వస్తుంది మెసేజ్?
నాకు అవసరం కూడా లేదు.
అరే నిన్ను బదనాం చేసే అవసరం మాకేంటి?
ఆ అమ్మాయి మీరు రోడ్ల మీద పిలిచి కొడుతున్నారు మీరు. నేను కొట్టాలంటే సెకండ్ పట్టదు. అమ్మాయిలను రెస్పెక్ట్ ఇస్తున్నా, అక్కలు ఇదని.
ఎందుకు కొడతావా? నా నువ్వే మెసేజ్ చేసినావు
తప్పు చేసినప్పుడు నువ్వెందుకు కొడతారా?
నేను పెడితే పెట్టినా అని చెప్తా, లేదంటే దాని ముఖాన్ని నేను చూస్తానా? నాకు అవసరం కూడా లేదు అది.
దాని మొహానికి ఎంత తక్కువరా? మొహం మొహం అంటున్నావు.
నేను మొడ్డావి దేకా దాని ముఖానికి ఫిక్స్ అయిపో.
మరి మొట్ట కానప్పుడు ఎందుకు ఇవన్నీ?
నేను పెట్టలేదమ్మా, అది చెప్తున్నా.
ఏం చూపిస్తావు? ఫస్ట్ అంటే మాట్లాడుకో, నా దగ్గర వచ్చి మన ఫోన్ అడిగితే ఏంది?
చూపిస్తా నాకు.
ఆవు ఎవరిది ఎవరిది ఏముంది ఏంటో చూస్తా.
లేదు, నీకు ఒకటి చూపించాలి.
ఏ ఇందాక వాడు ఫోన్
సరే చూడు,
పెట్టలేదన్నా.
ఉంది, ఇప్పుడు ఎందుకు అడుగుతుంది?
సడన్గా ఎందుకు అడుగుతున్నావు?
నేను ఏదో ఒకటి చూపించాలి అక్కడ.
అవసరం లే, మాట్లాడు.
మళ్ళీ టిల్లుతో తేజతో చాటింగ్ అని దొరికిపోతావు అని భయపడుతున్నావా?
అది కాదు, లేదా ఒకటి చూపించాలి.
ఏది ఉండదు. ఏ నీ తప్పేం లేదుగా, ఆవు లడ్డు విషయంలో నీ తప్పేం లేదుగా, మాట్లాడు లడ్డు అంటావు.
పిల్లని తప్పు నీదనుకుంటారే. లేదు, ఏ ఒకటి నీకు పిక్ చూపించాలి, ఫోటో చూపించాలి.
అరే ఆగని మాట్లాడతావు.